అధికార పార్టీ సై సిద్ధం అంటుంది, ప్రతిపక్ష పార్టీ సై అంటుంది, సై అంటూ ఫ్లెక్సీలు వేస్తున్నారు.
సై ఎవరు అంటున్నారు సై అని? chandrababu naidu సై అంటున్నారు.
జనసేన కానీ tdp కానీ మేము సిద్ధమే అని చెప్పి ఫ్లెక్సీలు వేస్తాం. దీన్ని ఎలా చూస్తారు?
దేనికి సిద్ధం? ఒకడేమో జైల్లో పోయేదానికి సిద్ధం, ఇంకోటేమో నాలుగో పెళ్లి చేసుకునేదానికి సిద్ధమా? చెప్పాలా, దేనికి సిద్ధం? ఉత్తత్తు పుత్రుడేమో బిర్యానీలు తిని ఢిల్లీకి పోయి థాయ్ మసాజులు చేయించుకుంటూ ఉంటాడు రఘురామకృష్ణరాజు ఇంట్లో. ఇంకొక పుత్రుడేమో రోడ్ల మీద పడుకునే దానికి సిద్ధం, ప్యాకేజీ తీసుకొని నోటల్ హోటల్స్కి అటు ఇటు తిరిగేదానికి సిద్ధం, కార్వానుల్లో ఆడపిల్లల్ని పాడు చేసేదానికి సిద్ధం దత్తపుత్రుడు. దీనికి సిద్ధం. chandrababu naidu దేనికి సిద్ధం? కాటికి సిద్ధం, లేదా జైలుకి సిద్ధం. ఇది తప్ప వీళ్ళందరికీ ఒక రంకుమొగుడు వచ్చాడు బాస్. ఆ రంకుమొగుడు పేరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఒక విషయం గుర్తుపెట్టుకోవాలా, నువ్వైనా నేనైనా ఈ మీడియా ముందు నేను ఏం మాట్లాడినా రేపొద్దున నిన్ను నన్ను దీవించాల్సింది అల్టిమేట్గా ప్రజలే. ప్రజల దీవెనలు ఉన్నంత కాలం ప్రజానాయకుడిగా బతుకుంటాం. ప్రజల దీవెనలు పోగొట్టుకుంటే ఆ రోజు రాజకీయ సమాధి కట్టబడుతుంది. chandrababu naidu అనేవాడు రాజకీయ సమాధి వాడే కట్టుకున్నాడు. Chapter close. కాబట్టి దీని అందరూ గమనించాలా. పార్టీలో నుంచి స్వలాభాల కోసం వెళ్ళిపోయే వాళ్ళ గురించి మాట్లాడడం, పోండి పోండి, కానీ మీరు పోతా పోతా పార్టీ గురించి చెడు చేసిన గౌరవ ముఖ్యమంత్రి గురించి మాట్లాడినా నా కొడకలారా మీ ఇళ్లలో మీ బెడ్రూమ్లోకి వచ్చి కూర్చుంటాం. ఇదైతే మాత్రం ఖచ్చితంగా హెచ్చరిస్తున్నాము. భరత్ రెడ్డి కౌంట్ డౌన్ స్టార్ట్ అయిందండి. ఖచ్చితంగా అయితే విడిచిపెట్టను, వాని కథ తెలుసు. ఎందుకంటే వాడు మందు దాగి క్వార్టర్ మందు కోసం కొరిటెపాడు బారుల దగ్గర కింద పడిపోయి అడుక్కు దొబ్బే పరిస్థితి వాంది. సిమ్స్ కాలేజ్ డైరెక్టర్ని పెళ్లి చేసుకోకముందు వాడి పరిస్థితి, సిమ్స్ కాలేజ్ డైరెక్టర్ని పెళ్లి చేసుకున్న తర్వాత కూడా చాలాసార్లు శిరీష గారిని ఆడు బ్లాక్మెయిల్ చేసినట్టు చాలా చాలా కథనాలు ఉన్నాయి. ఒకటే అడుగుతున్నా, అక్కడ నీకు చెప్పుకుంటున్న నీ కూతురు నీకు పుట్టిందా? రాంబాబు అనేవాడు ఎవడు? నెక్స్ట్ మీడియాలో ఖచ్చితంగా దీన్ని రివీల్ చేస్తాను. సిమ్స్ కాలేజ్ భరత్ రెడ్డి అనేవాడు ఒక పెద్ద రేపిస్టు. తల్వాకర్స్ జిమ్లో అమ్మాయిల్ని పటాయిచ్చే 420 నా కొడుకు భరత్ రెడ్డి గారు. చాలామంది పెద్దల పేర్లు చెప్పుకొని వైజాగ్లో దందాలు చేస్తుంటే కొట్టి తరిమేశారు కాబట్టి ఈరోజు పార్టీలోంచి బయటికి వెళ్ళిపోయాడు. ఏం మాట్లాడతాడండి వాడు? రాజధాని విషయం మాట్లాడుతున్నాడు. రాజధాని చూసి వాడు చెలిచిపోయాడంట. వాడు కొడుకు ఆడుతున్నాడు, వాడు కొడుకు అంతా బుడతగాడు. అసలు వాడు కొడుకేనాడు? ఆడేం మాట్లాడతాడు? రాజధాని గురించి 3.5 సంవత్సరాలు చెల్లించిపోలేదా నువ్వు? 4.5 సంవత్సరాలు చెల్లించిపోలేదా? నిన్నగా మన పార్టీలోంచి బయటికి పోయి ఏం మాట్లాడుతాను? దీన్ని ఫేస్ చేసేదానికైతే సిద్ధంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తి తెలియజేస్తున్నాను. Any questions?